మేము మంచిర్యాల జిల్లా నుండి వచ్చాము. నేను సింగరేణిలో పనిచేస్తాను. మా నాన్నగారికి మోకాలు కీలు మార్పిడి విషయమై సింగరేణి నుండి మేము ఇక్కడికి రిఫరల్ చేసుకోవడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత డాక్టర్ గారు, స్వామి గారు చాలా బాగా ట్రీట్ చేశారు. రిసీవింగ్ కానీ, ట్రీట్మెంట్ ఇవ్వడం కానీ, తర్వాత పేషెంట్ని కూడా బిఫోర్ సర్జరీ అలాగే ఆఫ్టర్ సర్జరీ కూడా చాలా కేర్ తీసుకొని చాలా బాగా చేయడం జరిగింది. ఆ, అలాగే ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది అందరూ కూడా మాకు చాలా చక్కగా సహకరించారు ఆపరేషన్ కా- కావడానికి. అలాగే పేషెంట్కి ఏమైనా ప్రాబ్లం ఉన్నా కూడా ఇమ్మీడియట్లీ రావడము, గ్లూకోజ్ పెట్టడము, ఆ పెయిన్కి సంబంధించినటువంటి ఇంజెక్షన్స్ ఇవ్వడం కానీ, మెడిసిన్స్ ఇవ్వడం కానీ అన్నీ కూడా చాలా బాగా చేశారు. దీనికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ సింగరేణి వాళ్ళకి సపరేట్గా ఒకటి వింగ్ పెట్టారు. మరి మన సింగరేణి వాళ్ళు ఇక్కడికి రిఫరల్ చేయించుకుంటే వాళ్ళకి అన్ని రకాలుగా సౌకర్యంగా ఉంటుంది. కాబట్టి మీరు తప్పకుండా, నా సజెషన్ మాత్రం, మీరు ఇక్కడికి రిఫరల్ చేయించుకోండి. ఏ ప్రాబ్లం అయినా ఓకే. ఇక్కడ not only కీళ్ళ మార్పిడి, ఆ, ఇక్కడ ప్రెగ్నెన్సీ వాళ్ళకు చూస్తున్నారు. అలాగే ఇంకా మిగతా ఏమైనా సర్జరీస్, హార్ట్ బైపాస్ సర్జరీ కానీ, స్టంట్ వేయడం కానీ, ఇట్లాంటి వాటి కూడా మన సింగరేణి తరఫున రిఫరల్ ఉంది. కాబట్టి మీరు ఇక్కడికి రిఫరల్ చేయించుకుంటే బాగుంటుందని నా యొక్క అభిప్రాయం. Thank you అండి. Thank you to Renee Hospital doctor డాక్టర్లకి, అలాగే ఇక్కడ పనిచేస్తున్న సిబ్బంది అందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. Thank you.